My precious children of God, I greet each one of you in the name of our Lord and Savior Jesus Christ.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువు ప్రియ రక్షకుడు అయిన యేసునామములో మీకందరికీ స్వాగతము తెలుపుకొనుచున్నాను.
Today we are going to meditate Psalm thirty-four fifteen.
కీర్తనలు ముప్పై నాలుగు పదిహేనులో ఉన్న వాగ్దాన వాక్యమును ఈరోజు మనము ధ్యానము చేసుకోబోచున్నాము.
It says, the eyes of the Lord are toward the righteous and his ears toward their cry.
యెహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గియున్నవి.
Yes, my friend, Psalm one forty-six verse eight says, the Lord loves the righteous people.
అలాగే కీర్తనలు నూట నలభై ఆరు ఎనిమిదిలో చూస్తే యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు అని చదువుచున్నాము.
Let us check up our lives.
మన జీవితాలను ఈరోజు పరిశీలన చేసుకుందాం.
Am I a righteous person?
నేను నీతిమంతునిగా ఉన్నానా లేదా?
Have I surrendered my life to the Lord?
నా జీవితాన్ని ప్రభువుకు నేను సమర్పించుకున్నానా లేదా?
My friends, check up your life.
మీ జీవితాన్ని పరిశీలన చేసుకొనుట ఎంతో మంచిది.
If you have not become righteous so far, right now, this is the time. Open your heart and cry unto the Lord.
మీరింకా నీతిమంతులుగా మారకుండా ఉన్నట్లయితే ఇదే సరియైన సమయము. ఇప్పుడే మీ హృదయములను తెరచి దేవునికి మొర్రపెట్టండి.
Our Lord is a prayer answering Father.
మన దేవుడు మన ప్రార్థనలకు జవాబిచ్చే తండ్రి అయి ఉన్నాడు.
According to Proverbs ten six, the righteous will be blessed abundantly by the Lord.
సామెతలు పది ఆరు ప్రకారము నీతిమంతుని తలమీదికి ఆశీర్వాదములు వచ్చును అని చదువుచున్నాము.
In the same way, blessings will come upon you when you become a righteous person.
ఈ ప్రకారముగా మీరు నీతిమంతులుగా మారినప్పుడు మీకు ఆశీర్వాదములు కలుగుచున్నాయి.
Isaiah fifty-three eleven says, by his knowledge, righteous servants shall justify many.
యెషయా యాభై మూడు పదకొండు నీతిమంతుడైన నా సేవకుడు తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులుగా చేయును.
Yes, we have to be filled with the knowledge about the righteous God.
స్నేహితులారా, నీతిమంతుడైన దేవుని గూర్చిన జ్ఞానముతో మనము నింపబడి ఉండాలి.
In the Bible, we read about Martha and Mary.
Mariya మార్తల గూర్చి బైబిల్లో మనము చదువుచున్నాము.
Both were sisters
ఇద్దరూ అక్కా చెల్లెండ్లైనప్పటికీ వారిద్దరూ యేసు ప్రభువును ఎంతగానో ప్రేమించి ఉన్నారు.
and both of them loved the Lord. Martha cooked food to make the Lord happy.
Martha బాగా వంటలు చేసి యేసును మెప్పించాలని కోరుకుంది.
But Mary was careful to follow his footsteps.
కాని మరియా ఆయన యొక్క అడుగు జాడలలో జాగ్రత్తగా నడుచుకుంటూ ఉంది.
She was spending all the time as much as possible at the feet of God,
వీలైనంత సమయము ఆయన పాదముల చెంత వెచ్చిస్తూ ఉంది మరియా.
hearing His word and spending time in His presence.
ఎక్కువగా దేవుని వాక్యము విని ఆయన సన్నిధిలో సమయము గడుపుతూ ఉంది.
Because of that, she was blessed by the Lord Himself to receive the good part.
ఈ ప్రకారముగా ఆమె యొద్ద నుండి తీసివేయబడని ఉత్తమమైన బహుమానమును ఆమె పొందుకొనింది.
This we read in the Bible in Luke ten forty-two.
ఆ ప్రకారముగా లూకా పది నలభై రెండులో చదువుచున్నాము.
Yes, Proverbs three thirty-three says, bless the home of the just.
సామెతలు మూడు ముప్పై మూడు నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును అని చదువుచున్నాము.
Today you can also receive this blessing by being a just person,
నీతిమంతులుగా జీవించుట ద్వారా మీరు కూడా ఈ ఆశీర్వాదమును పొందుకొనవచ్చును.
a righteous person.
భక్తిపరులుగా జీవించుట ద్వారా.
Check up your life, my sisters and brothers.
ప్రియ సహోదర సహోదరీలారా, మీ జీవితాలను పరిశీలన చేసుకోండి.
There was a man called Saul.
సౌలు అని ఒక మనుష్యుడు ఉండేవాడు.
He was not at all following the Lord.
అతడు దేవునిని వెంబడించేవాడు కాడు.
He was doing wrong things, unrighteous things.
తప్పులు చేస్తుండేవాడు. అవినీతితో నడుచుకునేవాడు.
But the Lord met him one day.
ఒకరోజు ప్రభువు ఆయన దర్శించాడు.
The Lord Jesus, with all his love, he said, how long you are going to make me suffer, Saul?
ప్రభువు అతనితో ఎంతో ప్రేమగా మాట్లాడాడు. సౌలా, ఎన్నాళ్ళు ఇలా నన్ను వేధిస్తావు అని అడిగాడు.
Immediately, Saul knelt down and accepted Jesus as his Savior and became Paul, the mighty servant of God.
వెంటనే అతడు మోకరించి యేసు ప్రభువును స్వీకరించాడు. వెంటనే అతడు పౌలు అనే దేవుని కొరకైన బలమైన సేవకుడుగా అయ్యాడు.
Right now, you can also receive this experience
ఇప్పుడే ఇటువంటి అనుభవమును మీరు కూడా పొందుకోవచ్చు.
by becoming a righteous person.
నీతిమంతులుగా ఈరోజే మారవచ్చు.
Accept this blessing, my precious children of God.
దేవుని బిడ్డలారా, ఈ ఆశీర్వాదమును ఈరోజే పొందండి.
Ask the Lord to make you a righteous person,
మిమ్మను నీతిమంతులుగా మార్చమని వేడుకొనండి.
and your home will be blessed abundantly.
మీ ఇల్లు సమృద్ధిగా ఆశీర్వదింపబడుతుంది.
Your life will shine before the Lord.
దేవుని ఎదుట మీ వెలుగు ప్రకాశిస్తుంది.
Shall we pray?
ప్రార్థన చేద్దామా?
Our precious Heavenly Father, thank you, Lord, for the wonderful presence.
ప్రియమైన పరలోక తండ్రి, నీ సన్నిధిని బట్టి నీకు వందనములు.
Those who are asking you to make them a righteous person, Lord, bless them and make them a righteous person.
నీతిమంతులుగా కావాలని కోరుకొనుచున్న వారిని ఇప్పుడే నీతిమంతులుగా మార్చి ఆశీర్వదించుము.
Forgive all the trespasses, Father.
వారిలో ఉన్న తప్పిదములన్నిటినీ క్షమించుము.
Make their life a new one,
వారి జీవితమును సరిక్రొత్తదైనదిగా చేయుము.
filled with the presence of God Almighty.
సర్వశక్తుడైన దేవుని ప్రసన్నతతో నింపుము.
Let them also shine like Paul.
పౌలు వలె ప్రకాశించున్నట్లుగా చేయుము.
Give them your grace right now.
నీ యొక్క కృపను ప్రసాదించుము.
Let them shine as a family for your glory.
నీ మహిమ కొరకు కుటుంబముగా వారు ప్రకాశించున్నట్లుగా చేయుము.
Remove all the unrighteous things in their lives.
వారి జీవితములోని అవినీతి కార్యములన్నీ తొలగించుము.
Bless them, Father.
ఆశీర్వదించుము.
Hallelujah. We give you all the glory.
hallelujah. నీకే సమస్త మహిమ.
In Jesus' name we pray.
యేసునామములో ప్రార్థించుచున్నాను.
Amen.
Amen.